అందరికీ వందనాలండి. ఈరోజు మనం పాస్టర్ గారిని ఇంకో ప్రశ్న అడుగుదామనుకుంటున్నాం. దానికి సమాధానం కూడా చెప్తారు పాస్టర్ గారు. ఇంకా ఎవరైతే మీలో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ప్రార్థన అవసరతలకు పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, కామెంట్ చేయండి. వందనాలు పాస్టర్ గారండి. ఈరోజు ఇంకో ప్రశ్న నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో, నీవైతే ధర్మం చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అయితే ఇప్పుడు పెద్దోళ్ళు చెప్పినట్టుగా అండి, కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియకూడదు అంటారు కదండి, దాని గురించి మీరు ఏం వివరించగలరా కొంచెం?
ఓకే, మంచి ప్రశ్న తమ్ముడు. చాలామందికి కన్ఫ్యూజ్ అయిన ఒక ప్రశ్న. నీ కుడి చేత్తో చేయునది నీ ఎడమ చేతికి తెలియకూడదు అంటే అర్థమేంటి? ఒకసారి మనం గమనించాలి, మనం కుడి చేత్తో చేసేది రహస్యంగా ఉండాలి. అదే దేవుడు చెప్తాడు, నీ కుడి చేత్తో చేసేది నీ ఎడమ చేతికి తెలియకూడదు. మనం ఎప్పుడైనా దానం చేసేటప్పుడు ఇది ఈ చేత్తో దానం చేసిన తర్వాత అది మెదడుకు వెళ్ళి మెదడులో నుంచి మళ్ళా ఈ చేతికి రాకూడదు. ఏంటి ఇట్లా కన్ఫ్యూజ్గా చెప్తున్నారని అంటే, ఎప్పుడన్నా మనం ఎవరికన్నా దానంగా డబ్బులు ఇవ్వాలంటే కొంతమంది చూపించేటట్లుగా ఇట్లా రెండు చేతులు కలిపి ఇస్తారు. రెండు చేతులు కలిపి ఇస్తారు అంటే అందరూ చూడాలి, అందరూ చూడాలని చేతులతో లెక్కబెట్టి ఇస్తారు. కానీ ప్రభు అలా చెప్పట్లే. నువ్వు దానం చేసేది నువ్వు ఎంత ఇస్తున్నావో అది రహస్యంగా ఉండాలి. కుడి చేత్తో చేస్తున్నావు అంతవరకు ఆగిపోవాలి. ఇంకొకటి, కొంతమంది ఇట్లా కూడా మనం భావించవచ్చు. ఒకటి, మనం కుడి చేత్తో చేసిన తర్వాత అది మెదడుకు వెళ్ళిన తర్వాత కాలర్ ఎగరేస్తాను, నేను చేశాను అని, నేను చేశాను అట్లా గర్వంగా ఫీల్ అవుతారు. ఒకటి రహస్యంగా ఉండాలి, రెండు గర్వంగా ఫీల్ అవ్వకూడదు, మూడోది అందరికీ తెలియకూడదు. ఈ మధ్య కొంతమంది దానం చేసేటప్పుడు ఇట్లా దానం చేస్తూ ఫోటో దిగుతున్నారు, కానీ ప్రభు అలా చెప్పలేదు. ఇది అందరికీ చూపించడానికి చేస్తున్న పని. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీ కుడి చేత్తో చేసింది రహస్యంగా ఉండాలి, ఇంకా అది ఎవరికి తెలియకూడదు, ఒక దేవునికి మాత్రమే తెలియాలి. అదే ప్రభు యొక్క ఆ చెప్పడం యొక్క రహస్యం. ఒకటి ఇక్కడ మనం గమనించాలి, ఎప్పుడైనా ఎవరికైనా ఒకసారి మనం దానం చేసినప్పుడు బహిరంగంగా చెప్పుకున్న తర్వాత అందరూ చప్పట్లు కొడతారు. అంటే గర్వంగా అందరి చేత పొగడబడాలి అన్నట్లుగా కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ప్రభు చెప్తున్న మాట, నువ్వు కుడి చేత్తో చేసింది నీ ఎడమ చేతికి కూడా తెలియదు, అంటే అంత రహస్యంగా ఉండాలి అని ప్రభు యొక్క మాటల యొక్క అర్థం.
ఓకే
దీనిలో ఇంకో ప్రశ్న ఉందండి.
ఓకే
మత్తయి సువార్త 6వ అధ్యాయం 4వ వచనంలో, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అయితే రహస్యంగా ఇచ్చిన తండ్రి ఫలం ఇస్తాడు.
ఓకే.
అదే రెండో వచనంలో కూడా, కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదినప్పుడు వారు ప్రతిఫలము పొందుచున్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అయితేనండి, రహస్యంగా చేసిన ఫలము, సమాజ మందిరంలో ఇలా చేసిన ఫలము రెండు ఒకటేనా? దాని గురించి
ఓకే, రెండిటి మధ్య తేడా ఏంటి అనేది ప్రశ్న.
తేడా.
ఒకటి, కొంతమంది దానం చేసిన తర్వాత వాళ్ళు చేశామని బోర ఊదుకుంటున్నారు, అంటే అందరికీ చెప్పుకుంటున్నారు. వాళ్ళు ప్రతిఫలం పొందారని అక్కడ రాయబడింది. ఇక్కడ ఇందాక మనం చదివిన దాంట్లో, మీరు కుడి చేత్తో చేయునది మీ ఎడమ చేతికి తెలియకూడదు, రహస్యంగా ఉంచండి, మీ తండ్రి వలన మీరు ప్రతిఫలం పొందారు అని. వాళ్ళు ప్రతిఫలం పొందారు, అందరికీ కనబడేటట్లు ఇచ్చిన వాళ్ళు ప్రతిఫలం పొందారు. రహస్యంగా చేసిన మనం కూడా ప్రతిఫలం పొందుతున్నారు. రెండింటి మధ్య తేడా ఏంటి అంటే, ఇక్కడ మనం ఆ వాక్యంలోనే మనం జాగ్రత్తగా గమనిస్తే, వేషధారుల వలె సమాజ మందిరంలో వీధుల్లోనూ ఇలాగూ మీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారు. వాళ్ళకి కావలసిన ఫలం ఏంటి? వాళ్ళకి కావలసిన ఫలం ఏంటి అంటే, మేము దానం చేశాము అని అందరికీ తెలియాలి. అది తెలిసింది, ఇంకా అయిపోయింది. రెండోది, ఇక్కడ నాలుగో వచనానికి వచ్చేసరికి, మూడో వచనం దగ్గర నుంచి మనం చదివితే, రహస్యంగా దానం చేసేవాడు ఏమని దానం చేస్తున్నాడు అంటే, దేవుడి దగ్గర నుంచి నాకు ప్రతిఫలం రావాలి అని దానం చేస్తున్నాడు. తండ్రి వలన వాళ్ళు ప్రతిఫలం పొందారు. ఇక్కడ రెండింటికి తేడా తెలియాల. వాళ్ళేమో మనుషుల వల్ల ఘనత రావాలని దానం చేస్తున్నారు, మనమేమో దేవుడి వల్ల మనకు ప్రతిఫలం రావాలని దానం చేస్తున్నాం. కానీ వాళ్ళ ప్రతిఫలం భూమి మీద మాత్రమే ఉంటుంది. మనం ఆశించే ప్రతిఫలం దేవుడి దగ్గర ఉంటుంది, దేవుడి దగ్గర నుంచి వస్తుంది. వాళ్ళు పొందిన దానికి మనం పొందిన దానికి ఆ తేడా ఉంటుంది. వాళ్ళు అంతటితో అయిపోతుంది. కానీ మనం పొందుకునే ప్రతిఫలం రేపు రాబోయే తర్వాత దేవుడి దగ్గర మన ప్రతిఫలం ఉంటుంది. అది ఆ మాటల యొక్క ఆంతర్యం.